జాతికి పండుగ గణతంత్ర తేజముతో వెలిగెను భరత పతాక. మువ్వన్నెల రెపరెపలు చాటెను వీరుల త్యాగము. అమరుల ప్రాణ బలిదానం ఆదర్శ మార్గము.
ఓ ఇవన్నీ చదువుకునే
రాజ్యాంగ నిర్మాణం జరిగెను మహాబలిదానంతో ప్రజాస్వామ్యపు మూల పునాది. కఠిన నియమాలతో సమానత్వపు సిద్ధాంతం. ప్రతి పౌరుని హక్కులతో స్వేచ్ఛా స్వాతంత్రాల విలువ మనకు దక్కిన ఉక్కు. ఢిల్లీ వీధుల్లో కవాతు సాగెను ధైర్య శౌర్యాలతో. త్రివర్ణ పతాకం రెపరెపలాడెను నింగికెగురుతున్న వేళ. వివిధ రాష్ట్రాల సంస్కృతులు ఒక్కటైన వేళ. ఐకమత్యపు సందేశము చాటెను విజయకేళ. సైనిక వీరుల శౌర్య పరాక్రమాల వందనం. దేశ రక్షణలో వారి త్యాగాలు చూడ మున్నెన్నడు. ప్రతిజ్ఞ చేద్దాం ఈ రోజం దేశం కోసమే. ప్రజాస్వామ్యపు విలువలు కాపాడాలి మనమే. కులమత భేదాలు లేని భరతధాత్రి ప్రతి బిడ్డకు దక్కాలి సమాన అవకాశము. దేశ భవిష్యత్తు కోసం మన కర్తవ్యము. గణతంత్ర వీరులం మనం గౌరవించాలి రాజ్యాంగము. ప్రపంచ దేశాలకు ఆదర్శం మన భరతభూమి. జయహో జయహో భారత్ అని నినదించెదము. జై హింద్ నినాదంతో ఉద్వేగము చెందెదము. రచన మాధవి కాళ్ళ.